సార్ పక్క రండి.
Okay sir.
మళ్ళీ ముందుకు రావాలి సార్, వెనక్కి రండి సార్, మీడియా వాళ్ళు కొంచెం పక్కన రండి, కొంచెం వెనక్కి రండి ప్లీజ్.
నెల్లూరులో సండే మార్కెట్ పరిసర ప్రాంతాల్లో వర్షాలు వస్తే వర్షాలు ఒక రోడ్డు అయితే పర్టికులర్గా పూర్తిగా నీళ్ళలో ఉండిపోతుంది. అటు వ్యాపారస్తులకి ఇబ్బంది, వచ్చిన వాడికి కూడా ఇబ్బంది జరుగుతుంది. అదేవిధంగా ఈ యొక్క అడ్డ రోడ్లలో డ్రైన్స్ ఉన్నాయి. డ్రైన్స్ అనేవి క్లోజ్ అయిపోయినాయి. డ్రైన్స్ క్లోజ్ అవటం వల్ల వచ్చిన వాటర్ అక్కడికక్కడ స్టాగ్నేషన్ అయిపోతుంది. దానివల్ల ప్రజలు ఇబ్బంది పడుతున్నారని ఇక్కడున్న ప్రజాప్రతినిధులు వాళ్ళందరూ యాక్చువల్గా చెప్పడం జరిగింది. దాని మీద ఈరోజు యాక్చువల్ ఇక్కడ పొగతోటలో ఉన్నటువంటి ఈ సండే మార్కెట్, సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్ ఎదురుగా ఉండే సండే మార్కెట్ని విజిట్ చేయడం జరిగింది. నిజంగానే అక్కడ చూస్తే డ్రైన్ అంటూ లేదు. అధికారులు కూడా చెప్పారు, ఇమీడియట్గా ఆ డ్రైన్స్ అన్ని ఓపెన్ చేస్తే తప్ప వర్షాలు వస్తే నీళ్లు పోవని. అందువల్ల ఇప్పుడు అధికారులకు ఆదేశిస్తున్నాను, ఇమీడియట్గా డిజైన్ చేసి. ఇప్పుడు గచ్చకాలం ఒకటి ఉంది ఇక్కడ, గచ్చుకాలువకి ఈ రోడ్లలో నీళ్ళు పోయి పోవాలి. గచ్చుకాలువకి నీళ్ళన్నీ పోతే అవి వెనక్కి తంతున్నాయి. ఎందుకంటే గచ్చుకాలువ యొక్క వెడల్పు తగ్గించేశారు అటు ఇటు ఆక్యుపై చేసి. నెల్లూరులో మనకు మంచి కెనాల్స్ ఉన్నాయి. అవి ఇరిగేషన్ కెనాల్స్ ఒరిజినల్గా, అవి డ్రైనేజ్ కెనాల్స్గా మార్చారు. ఒరిజినల్ ఒక్కొక్కటి 40 అడుగులు, 50 అడుగులు, 35 అడుగులు. ఇప్పుడు అవన్నీ ఒక్క అడుగు 2 అడుగులకు వచ్చినాయి. మినిమం సైజు లేకుండా ఉంటే 2017లో నెల్లూరులో వర్షం వచ్చేటైతే సగం టౌన్ మునిగిపోయిందో ఫ్యూచర్లో కూడా అట్టే జరగద్ది. అలాంటి జరగకుండా ఉండాలంటే మనం ఉయ్యాల కాలువ కానీ, రామిరెడ్డి కెనాల్ కానీ, తర్వాత మల్లప్ప కెనాల్ కానీ, అదేవిధంగా దీని పేరు గచ్చు కాలువ కానీ, వాటి బ్రాంచెస్ కెనాల్స్ అన్నింటి వైడెన్ చేయాలి. దానికి ఎవరైతే ఆక్యుపై చేసుకొని ఉండారో వాళ్ళందరూ సహకరించాలి, తప్పదు.
మీరు అంటే మొత్తం అంటే ఒరిజినల్గా అది 40 అడుగులు 50 అడుగులు అయితే అంత ఓపెన్ చేయటంలా. ఇప్పుడు మనకు వర్షపు నీళ్ళు వస్తే ఎంత పోవాలో అంత ఓపెన్ చేసేటట్టుగా ఏరియాని మార్చేయమన్నా అధికారులు మార్చేశారు. దానికి అందరూ సహకరించండి. పేదవాళ్ళు ఎవరైనా ఇల్లు కట్టుకుని ఉంటే అక్కడ వాళ్ళకి ఆల్టర్నేట్ సైట్ కానీ టిడ్కో హౌసెస్ కానీ ఇస్తాం. ఎవరిని ఇబ్బంది పెట్టం. పేదవాళ్ళు ఎవరైనా అక్కడ ఇల్లు వేసుకొని ఉండి వాళ్ళు ఇల్లు పోతుంటే వాళ్ళకి ఖచ్చితంగా సైట్ కానీ, సైట్ ఇస్తే కట్టుకోవటానికి 2.5 లక్షలు కూడా వస్తుంది. లేదు టిడ్కో హౌసెస్ కానీ ఏదో ఒక సహాయం చేస్తే ఎవరిని ఇబ్బంది పెట్టం. బట్ మీరు అందరూ సహకరించాల. అదేవిధంగా ఇక్కడ ఈ రోడ్డు ఒకటి దాదాపు చాలా డౌన్లో ఉంది. అది ఇమీడియట్గా టేకప్ చేస్తారు. అయితే రోడ్డు టేకప్ చేస్తే చాలదు, దాని పక్కన డ్రైన్ కూడా కట్టాలా. ఆ డ్రైన్ కూడా ఎస్టిమేషన్ వేసి ఇమీడియట్గా ఎస్టిమేషన్ కూడా వేసారా?
16 lakhs, 16 lakhs road plus
estimation వేశారు, అది కూడా రెడీగా ఉంది. దాన్ని అయితే రేపే టెండర్ పిలిచేసి, టెండర్ కూడా అయిపోయిందంట.
టెండర్ కూడా అయిపోయింది సార్. వర్క్ ఆర్డర్ కూడా ఇచ్చింది.
టెండర్ కూడా అయిపోతే రేపే వర్క్ స్టార్ట్ చేస్తాం.
రేపు వర్క్.
రేపే ఆ రోడ్డు డ్రైన్ వర్క్ స్టార్ట్ చేస్తాం. రేపు ఉదయం నేను వస్తా, టెంకాయ కొడతాను, వర్క్ స్టార్ట్ చేస్తాం. అదేవిధంగా సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్కి సైడ్న ఏదైతే రోడ్లు ఉన్నాయో అది కానీ, సాయిబాబా టెంపుల్ రోడ్డు కానీ, ఆ డ్రైన్స్ మూసేసి ఉన్నారు. ఆ డ్రైన్స్ అన్ని ఓపెన్ చేస్తాం. అక్కడ ఉన్న హాస్పిటల్స్ వాళ్ళు కానీ హౌస్ వాళ్ళు కానీ సహకరించండి. అవి ఓపెన్ చేసి డ్రైన్ వేసి దానిపైన మళ్ళీ కవర్ చేస్తాము. మీకు ఎటువంటి ఇబ్బంది ఉండదు. అయితే వర్క్ జరిగేటప్పుడు కొంత ఇబ్బంది ఉంటుంది. వర్క్ జరిగేదానికి వీళ్ళందరూ అధికారులు 1 మంత్ టైం ఏంటి సార్, 1 మంత్లో కంప్లీట్ చేస్తా అన్నారు. టెండర్ అయిపోయిన తర్వాత ఒక నెల లోపల కంప్లీట్ చేస్తా అన్నారు. ఆ నెల రోజులు కొద్దిగా ఇబ్బంది ఉంటుంది. ఎందుకంటే